Rangareddy జిల్లా తలకొండపల్లి మండలంలో ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి వరి కొనుగోలు కేంద్రాలను అధికారులతో కలిసి ప్రారంభించారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతులకు ఎల్లవేళలా అండగా ఉంటుంది అన్నారు. రైతులందరూ ధాన్యాన్ని ప్రభుత్వ ధాన్య కొనుగోలు కేంద్రాల్లోనే అమ్మాలని సూచించారు.
అందులో మన ప్రాంతమే మరి అన్ని విధాలుగా బాగా డెవలప్ చేసుకోవాలని చెప్పేసి వారి ఆలోచన, ఉద్దేశం. అదేవిధంగా ఈ రైతులు మరి పండించిన పంటకు గిట్టుబాటు ధర రావాలి అని చెప్పేసి గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేసేది.
పది పదిహేను చేసుకుంటే ముప్పై నాలుగు
అదేవిధంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా మరి పండించిన పంటకు గిట్టుబాటు ధర రావాలని చెప్పేసి ఏ గ్రేడు ఈ వడ్లను తీసుకొచ్చినట్లయితే మరి పదమూడు వందల ఇరవై రూపాయలు క్వింటల్కు, మరి సారీ ఇరవై మూడు వందల రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు రెండు వేల మూడు రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు.
ఐదు వందలు తప్పన ఒక ఐదు ఇరవై మూడు ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు దొడ్డోళ్ళకే, సన్నోళ్ళకి కాదు. మూడు వందలేనా? ఐదు వందలు బోనస్.
అదేవిధంగా తర్వాత దానికి అదనంగా ఐదు వందల రూపాయలు బోనస్.
ఐదు వందలు ఐదు సన్న.
మామూలుగా వచ్చినట్టు అది సరే, అవి చాలా తక్కువ మందికి ఆ ఇరవై రూపాయలు వస్తుందేమో. రెండు వేల మూడు వందలు అయితే ఖచ్చితంగా అందరికీ రావడానికి అవకాశం ఉంది. మరి ఇది రావాలంటే వాళ్ళు కొన్ని కండిషన్స్ పెట్టి మంచిగా రాపిచ్చారు. అలా నిలబడ్డాడు ఆయన. తేమ, చెత్త, తాలు, మట్టి పెడ్డలు, రాళ్ళు, చెడిపోయిన లేకపోతే రంగు మారిన, మొలకెత్తిన, పురుగు తిన్న ధాన్యం, పూర్తిగా తయారు కానీ ముడుచుకుపోయిన ధాన్యం అది కూడా ఉంటుందా, తక్కువ రకంలో మిశ్రమం.
సావులు సావులు.
అయితే ఇవన్నీ కూడా.